ఒక్క మన సిరిసిల్ల నియోజకవర్గానికి తొమ్మిది అవార్డులు వచ్చింది. ఒకటి కాదు, రెండు కాదు, తొమ్మిది. బాలమల్లుపల్లి గ్రామ పంచాయతీకి రెండు వేల పదిహేనులో అవార్డు వచ్చింది. సిరిసిల్ల మండలం కస్బే కట్కూరు గోపాలరావుపల్లి గ్రామ పంచాయతీలకు రెండు వేల పదహారులో, ఇప్పుడు తంగళ్లపల్లి మండలం అనుకోండి, రెండు వేల పదహారులో అవార్డులు వచ్చినాయి. సిరిసిల్ల మండలం ముష్టిపల్లి గ్రామ పంచాయతీ, ఆనాడు గ్రామ పంచాయతీ, రెండు వేల పదిహేడులో అవార్డు వచ్చింది. ముస్తాబాద్ మండలం మోయిన్కుంట గ్రామ పంచాయతీకి రెండు వేల ఇరవైలో అవార్డు వచ్చింది. ఎల్లారెడ్డిపేట మండలం హరిదాస్ నగర్ గ్రామ పంచాయతీకి రెండు వేల ఇరవైలో అవార్డు వచ్చింది. తంగళ్లపల్లి మండలం మండేపల్లి గ్రామ పంచాయతీకి రెండు వేల ఇరవై ఒకటిలో అవార్డు వచ్చింది. అదేవిధంగా ముస్తాబాద్ మండలం మద్దికుంట గ్రామ పంచాయతీకి రెండు వేల ఇరవై ఒకటిలో అవార్డు వచ్చింది. గంభీరావుపేట మండలం గంభీరావుపేట గ్రామ పంచాయతీకి రెండు వేల ఇరవై రెండులో మనకు అవార్డు వచ్చింది. మన సిరిసిల్ల రాజన్న సిరిసిల్ల జిల్లా పరిషత్ కూడా స్థానిక ప్రభుత్వం అది కూడా వారికి కూడా మన చైర్మన్ గారికి జాతీయ స్థాయిలో ఉత్తమ జిల్లాగా కూడా ఉత్తమ జిల్లా పరిషత్ గా కూడా మనకే అవార్డు వచ్చింది. ఒక్క మాటలో చెప్పాలంటే ఏమైంది సిరిసిల్ల నియోజకవర్గంలో మీరు సర్పంచులు కాకముందు ఆ తర్వాత అని చెప్పాలంటే, మీరు సర్పంచులు కాకముందు పల్లె ప్రగతి రాకముందు ఆనాడు ట్రాక్టర్లు మొత్తం జిల్లాలో నాలుగు ఉండే, నాలుగు గ్రామ పంచాయతీలు ఉండే. ఇవాళ ప్రతి గ్రామంలో ఉంది. ఆరు గ్రామాల్లోనైతే రెండు రెండు ట్రాక్టర్లు ఉన్నాయి. ఆరు గ్రామాల్లో రెండు రెండు ట్రాక్టర్లు ఉన్నాయి. జిల్లా మొత్తం ప్రతి గ్రామంలో కూడా ప్రతి మన నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో ఒకటి కంటే ఎక్కువనే ట్రాక్టర్లు ఉన్నాయి. ట్రాలీలు ఆ రోజు పల్లె ప్రగతి కంటే ముందు నాలుగు ఉండే, ఇప్పుడు అంతటా ఉన్నాయి. ట్యాంకర్లు నాలుగు ఉండే, నాలుగు గ్రామాలలో ఉండే. ఇవాళ ప్రతి గ్రామంలో ఒకటి ఉంది, ఆరు గ్రామాల్లో రెండు ఉన్నాయి. గ్రామ స్థాయిలో నర్సరీలు పల్లె ప్రగతి కంటే ముందు ఒక్కటి కూడా లేదు, ఇవాళ ప్రతి గ్రామానికి ఒకటి ఉంది. పల్లె ప్రకృతి వనాలు ఆనాడు ఒకటి కూడా లేకుండే, ఇప్పుడు ప్రతి గ్రామానికి ఒకటి ఉంది. పన్నెండు అనుబంధ గ్రామాల్లో కూడా ఇవాళ పల్లె ప్రకృతి వనాలు ఉన్నాయి. కంపోస్ట్ షెడ్లు ఒక్కటి కూడా లేకుండే పల్లె ప్రగతి కంటే ముందు, తెలంగాణ కంటే ముందు ఇలా ప్రతి గ్రామానికి ఉంది. వైకుంఠ ధామం, ఒక మనిషి చచ్చిపోతే ఎక్కడ కాలేయాలంటే వాళ్ళ పొలంలో కాలేయాలి తప్ప వేరే కాడ జాగలేదు. వాగుంటే వాగు, లేకపోతే వాళ్ళ పొలం తప్ప దిక్కు లేదు. పొందలగడ్డలో కూడా దిక్కు లేదు తెలంగాణ రాకముందు. ఇవాళ గర్వంగా చెప్పుకోవచ్చు, ప్రతి గ్రామంలో వైకుంఠ ధామం కట్టి అంతిమ సంస్కారాలు కూడా సంస్కారవంతంగా చేసే ఘనత ఉన్న ఒకే ఒక్క రాష్ట్రం తెలంగాణ. ఆ ఘనత కూడా మీకే దక్కుతుందన్న మాట కూడా నేను విడుదల నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. పంచాయతీ కార్యదర్శులు మన జిల్లాలో ఇదివరకు రెండు వందల యాభై ఐదు గ్రామ పంచాయతీలకు డెబ్బై ఒక్క మంది సెక్రటరీలు ఉండే. ఇప్పుడు ప్రతి గ్రామానికి రెండు వందల యాభై ఐదు గ్రామాలుంటే ప్రతి గ్రామానికి ఒక సెక్రటరీ. రోడ్డుకి ఇరువైపులా మొక్కలు అది వరకు లేనే లేవు, ఇప్పుడు రెండు వైపులా ఎక్కడ పోయిన మొక్కలు చెట్లు అద్భుతంగా స్వాగతం పలుకుతా ఉండే. ఇంటింటికి మొక్కల పంపిణీ, ప్రతి గ్రామానికి నర్సరీ, ఇదివరకు లేదు ఆ సంస్కృతి, ఇప్పుడు ఆ సంస్కృతి కొత్తగా తీసుకొచ్చినాం. ఇక కరెంటు విషయం నాకంటే బాగా మీకే తెలుసు. థర్డ్ వైర్ లేకుండా ఇదివరకు రోజంతా లైట్లు వెలుగుతుంది, ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. థర్డ్ వైర్ ఏర్పాటు చేసుకున్నాం. ఏలాడుతున్న వైర్లను మన సెస్ వాళ్ళతో మంచిగా చేసుకున్నాం, ఇంకా కొన్ని చేసేవి ఉన్నాయి. వంగిన స్తంభాలు మంచిగా చేసినాం పవర్ పవర్ డే సందర్భంగా. అదేవిధంగా సరఫరా గురించి నాకంటే బాగా మీకే తెలుసు. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే మీరు చేసిన పని, మీరు చే మీ పర్ఫార్మెన్స్ ఏదైతుందో మీరు గర్వపడవచ్చు, తెలంగాణ బిడ్డలుగా మేము కూడా గర్వపడే విధంగా మీరందరూ పనిచేసినారు. ఒకటి రెండు సమస్యలు ఉన్నాయి నాకు తెలుసు. ఒకటి పెండింగ్ బిల్లుల సమస్య ఉంది, తప్పకుండా మరి మన ప్రభుత్వంలోనే చేద్దాం అనుకున్నాం. ఆ కరోనా వల్ల కూడా కొంత కింద మీద అయింది. మరి ఇప్పుడైనా ఈ ప్రభుత్వమైనా విడుదల చేస్తుందని ఆశిద్దాం. చేయకపోతే తప్పకుండా మీ తరఫున గొంతు విప్పడానికి, మీ తరఫున మాట్లాడడానికి, మీ అందరికీ ఆ నిధులు అందించడానికి పూర్తి స్థాయిలో బాధ్యత మేము తీసుకుంటామన్న మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇంకొక మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఉన్నాయి ఒకటి రెండు చిన్న చిన్న ఇతర సమస్యలు కూడా ఉన్నాయి. చెక్ పవర్ విషయంలో కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ కొన్ని సందర్భాల్లో అకౌంట్లు ఫ్రీజ్ చేసిన విషయం కానీ ఇవన్నీ ఉన్నాయి. కానీ ఇవన్నీ ఉన్నప్పటికీ జీవితంలో సమస్యలు లేకుండా సాఫీగా ప్రయాణం ఉండదు. ఒక రోడ్డు మీద పోతున్నప్పుడు అప్పుడప్పుడు గుంతుంటుంది, అప్పుడప్పుడు చిన్న రోడ్డు చక్కగా ఉండకపోవచ్చు, అప్పుడప్పుడు స్పీడ్ బ్రేకర్ ఉండొచ్చు, అప్పుడప్పుడు లైట్ చక్కగా పనిచేయకపోవచ్చు, రకరకాలు ఉంటుంది. కానీ సాఫీగా సాఫీగా పోయే పరిస్థితి ఉన్నా లేకున్నా ఇవాళ ఐదేళ్ల తర్వాత ఏం చేసినాం మా ఊరికి అని చెప్పి వెనకకు తిరిగి చూసుకుంటే మాత్రం ప్రజలు, మీ పిల్లలు, మీ కుటుంబ సభ్యులు కూడా గర్వపడేటట్టు, గొప్పగా చెప్పుకునేటట్టు, ఇగో ఈ సర్పంచ్ గారు పనిచేసినప్పుడు కూడా అద్భుతంగా చేసిండ్రు అని చెప్పుకునేటట్టు మాత్రం మీరు చాలా గొప్పగా పనిచేసిండ్రు. మీ అందరికీ హృదయపూర్వకంగా నా ధన్యవాదాలు, నా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. మీ వల్ల తెలంగాణకు పేరు వచ్చింది, మీ పనితీరు వల్ల తెలంగాణకు పేరు వచ్చింది. మీ వల్ల పంచాయతీ సెక్రటరీలు, మీ గ్రామంలో ఉండే మీ వార్డు సభ్యులు, మీ ఉప సర్పంచులు, మీ అందరి సమిష్టి కృషి వల్ల తెలంగాణకు ఇవాళ పేరు వచ్చింది అంటే అవార్డులు వచ్చినాయి. ముప్పై శాతం అవార్డులు వచ్చినాయంటే చిన్న మాట కాదు. భవిష్యత్తులో కూడా మీలో చాలా మంది మళ్ళీ రిజర్వేషన్లు అనుకూలిస్తే మళ్ళీ మీరే గెలుస్తారు, ఎందుకంటే మీరు చేసిన పని అట్లాంటిది. తప్పకుండా అంటే ఇదేదో రిటైర్మెంట్ ఫంక్షన్కి మళ్ళీ రారు అనుకోకండి, మీరు చాలా మంది మళ్ళీ గెలిచొస్తారు. ఎట్లున్నా అట్లున్నా ఎట్లున్నా మీరే గెలిచొస్తారు, మీదే ఉంటది. మీరు మర్చిపోకండి, ఈ భారతదేశంలో చెక్ పవర్ ఉన్నది ఇద్దరికే, పైన రాష్ట్రపతికి, కింద సర్పంచ్. మధ్యలో మా ఎవరికి చెక్ పవర్ లేదు, మాకు చెక్ల మీద సంతకాలు పెట్టేది లేదు, ఒక మీకే ఉన్నది. కాబట్టి మీకు ఆ గౌరవము, మీకు ఆ ఘనత ఎన్నటికీ మీకే ఉంటుంది. సర్పంచులందరికీ మళ్ళొకసారి సలాం చెప్తూ జై తెలంగాణ. మీ అందరికీ కూడా మళ్ళొకసారి హృదయపూర్వక నమస్కారం. ఇప్పుడు వారందరినీ సన్మానించే కార్యక్రమం మండలాల వారీగా స్టార్ట్ చేయాలని చెప్పి మా గౌరవనీయులు ఆగన్న గారిని కోరుతాం. Thank you.
మొదటగా జిల్లా సర్పంచుల ఫోరం అధ్యక్షుడు తమ్ముడు మధు ద్వారా స్టార్ట్ చేద్దాం. తర్వాత మండల సర్పంచుల ఫోరం అధ్యక్షులు చేసుకుంటూ ఎవరి మండలాల వాళ్ళ మండల పార్టీ అధ్యక్షులు వాళ్ళ సర్పంచ్, గౌరవ సర్పంచ్, అట్లనే వాళ్ళ కుటుంబ సభ్యులతో కూడా పిలవాలని కోరుతా ఉన్నా. మరి సన్మానం చేసేటప్పుడు M P P, Z P T C, C E S director, PACS chairman Krishna Reddy ఉన్నాడు, పైకి రావాలి. మీరందరూ కూడా వెంట ఉండి చేయాలని చెప్పి కోరుతా ఉన్నా. ఫస్ట్ జిల్లా ఫోరం ప్రెసిడెంట్ మధు చేయమని అన్న.
మధు జిల్లా సర్పంచుల ఫోరం అధ్యక్షుడు మధు సన్మానించాల్సిందిగా రామన్న చేతుల మీదుగా అక్క ప్లీజ్ కమ్. అట్లాగే తంగళ్ళపల్లి మండల సర్పంచుల ఫోరం అధ్యక్షులు అన్న వేరన్న సన్మానించండి. స్పీడ్గా రావాలి, ఇక్కడ నుంచి అధ్యక్షులు పిలుస్తారు. అట్లాగే ఎల్లారెడ్డిపేట మండల సర్పంచుల ఫోరం అధ్యక్షులు బాలరెడ్డి గారు స్పీడ్గా రావాలి. అట్లాగే వీర్నపల్లి సర్పంచుల బాలరెడ్డి వచ్చింది వచ్చింది రామ్మ నువ్వు మిగతా వాళ్ళు జరగాలి. వీర్నపల్లి మండల సర్పంచుల ఫోరం అధ్యక్షుడు అన్న సాగరన్న. అట్లాగే గంభీరావుపేట ముస్తాబాద్ సర్పంచుల ఫోరం అధ్యక్షుడు అన్న కిషన్ రావు గారిని వేదికపైకి రావాల్సిందిగా. సరే, వీర్నపల్లి మండల సర్పంచుల ఫోరం అధ్యక్షుడు అన్న సాగర్ అన్నను సన్మానించాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఆత్మీయంగా సత్కరించాలని కోరుతా ఉన్నాం.
జెడ్పీటీసీ గారు, ఎంపీపీ గారు.
అట్లాగే ముస్తాబాద్ మండల సర్పంచుల ఫోరం అధ్యక్షుడు అన్న కిషన్ రావు గారిని సత్కరించాల్సిందిగా కోరుతా ఉన్నాం. శంకన్న, అట్లాగే అంజిరెడ్డి, గోపన్న, సురేందర్ రావు గారు. మొదటగా వీర్నపల్లి దూరం ఉంటుంది కాబట్టి వీర్నపల్లి మండలం నుంచి పిలుద్దాం. మండల సర్పంచ్ పిలవాల్సిందిగా కోరుతా ఉన్నాం. వీర్నపల్లి మండల సర్పంచ్లను పిలవాల్సిందిగా కోరుతా ఉన్నా స్పీడ్గా.